హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు దక్షిణ కాశీగా పిలువబడే శివాలయంకి వచ్చాము. మనం వేరే వేరే స్టేట్లలో ఉన్న 12 జ్యోతిర్లింగాల గురించి తెలుసు. ఆ జ్యోతిర్లింగాల ప్రతిరూపాలు మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ శివలింగాలకి కృష్ణా నదిలో ఉన్న నీళ్లు తీసుకెళ్ళి శివలింగానికి అభిషేకం చేస్తారు. మనం ఒక్కొక్క శివలింగం చూడొచ్చు. ఎంట్రన్స్లో మనం గణేషుని దర్శించుకొని శివుణ్ణి స్మరిస్తూ మొదటి శివలింగాన్ని చూద్దాము. శ్రీ సోమేశ్వర జ్యోతిర్లింగం, ఇది గుజరాత్లో ఉంది. తర్వాత శ్రీ మల్లికార్జున జ్యోతిర్లింగం, ఇది మనకి దగ్గరలోనే శ్రీశైలంలో ఉంది. మనం అందరం కూడా చూసే ఉంటాము ఈ జ్యోతిర్లింగాన్ని. తర్వాత మహాకాళేశ్వర్ ఉజ్జయిని మధ్యప్రదేశ్లో ఉంది. ఈ జ్యోతిర్లింగం శ్రీ ఓంకారేశ్వర్, ఇది కూడా మధ్యప్రదేశ్. వైద్యనాథ్ జ్యోతిర్లింగం, ఇది మనకి జార్ఖండ్లో ఉంది. ఆరవ జ్యోతిర్లింగం శ్రీ భీమశంకర్ జ్యోతిర్లింగం, ఈ జ్యోతిర్లింగం పూణేలో ఉంది. శివలింగాల మీద కూడా నేమ్స్ వేశారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు శివలింగాలకి కృష్ణానది నీళ్ళతో అభిషేకం చేస్తారు. ఈ జ్యోతిర్లింగం రామేశ్వర్ జ్యోతిర్లింగం, రామేశ్వరంలో ఉంది, తమిళనాడు. ఈ జ్యోతిర్లింగం నాగేశ్వర్ జ్యోతిర్లింగం, గుజరాత్లో ఉంది. తొమ్మిదవ జ్యోతిర్లింగం శ్రీ కాశీ విశ్వనాథ్ జ్యోతిర్లింగం, విశ్వనాథ్ జ్యోతిర్లింగం అని కూడా అంటారు. కాశీ వారణాసిలో ఉంది. పదవ జ్యోతిర్లింగం త్రయంబకేశ్వర్, త్రయంబక్ నాసిక్లో ఉంది.
11వ జ్యోతిర్లింగం శ్రీ కేదార్నాథ్ జ్యోతిర్లింగం ఉత్తరాఖండ్లో ఉంది. లాస్ట్ 12వ జ్యోతిర్లింగం గ్రిష్వేశ్వర్ జ్యోతిర్లింగం మహారాష్ట్రలో ఉంది. 12 ద్వాదశ జ్యోతిర్లింగాల్ని చూసాము.
అన్నీ చూసేసాం కదా. ఇప్పుడు నది ఒడ్డునే శివాలయం ఉంది. ఆ శివాలయం కూడా దర్శించుకుందాము. చాలా పురాతనమైన శివాలయం ఇది. ఇక్కడ శివుడు చాలా మహిమగల శివుడు అంటారు. ఈ శివాలయాన్ని కాశీ విశ్వేశ్వరాలయం అంటారు. చాలా మహిమగల స్వామివారు. ఇక్కడ విశేషమైన పూజలు జరుగుతున్నాయి. పక్కనే నవగ్రహాలు ఉన్నాయి. ఇది పాండురంగ స్వామి విగ్రహం. ఇటు పక్కనే సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు ఉన్నాయి.
ఈ ఊరు పేరు ఇంకా చెప్పలేదు కదా. ఇది పెద్ద కల్లేపల్లి, కృష్ణా జిల్లా. ఇక్కడ ఈ కృష్ణానది ఒడ్డున ఈ శివాలయం ఉంది. ఇది కాకుండా, ఈ శివాలయం కాకుండా ఊరు ఎంట్రన్స్లో చెరువు ఒడ్డున ఒక శివాలయం ఉంది. శ్రీ దుర్గా నాగేశ్వర స్వామి టెంపుల్ అది. అక్కడ శివలింగం స్వయంభుగా వెలిసినది అని అంటారు. చాలా ఫేమస్ టెంపుల్ అది. మీరు కనుక ఈ ఊరు వస్తే కంపల్సరీ ఈ రెండు శివలింగాల్ని దర్శించుకోండి. కాశీలో దర్శించుకున్నంత పుణ్యము. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.